ఆఖరికి ఎంత భయంకరమైనటువంటి దరిద్రానికి వీళ్ళు ఒడగొట్టారంటే ముఖ్యమంత్రి సతీమణి సైతం ఫోన్ చేసి అభినందిస్తుంది క్యాండిడేట్ను, మీరు గెలిచారు, బాగా చేశారని చెప్పి. నేను అడుగుతాండా, అయ్యా chandrababu naidu గారు, అయ్యా లోకేష్, అమ్మ భువనేశ్వరమ్మ, ఇటువంటి ప్రజాస్వామ్యం కావాలంటే ఇంత దరిద్రంగా చేయాలనుకుంటే నువ్వు ఒక జీవో పాస్ చేసుకొని నీకు నచ్చినటువంటి అభ్యర్థులు నువ్వు చేసుకో.
అందులో తప్పే ఉంది. ఈరోజు లతారెడ్డి గారు ఒక మహిళగా పులివెందుల జెడ్పీటీసీ స్థానాన్ని ఎన్నికల్లో పోటీ చేసి గెలుపొందారు. అందుకు అభినందించడానికి అని చెప్పి భువనేశ్వరి గారు ఫోన్ చేసి అభినందించారు. అందులో మీకు తప్పెక్కడ కనిపిస్తూ ఉంది? తన తండ్రి ముఖ్యమంత్రిగా ఉన్న, తన భర్త ఇవాళకి నాలుగోసారి ముఖ్యమంత్రిగా ఉన్న, ఏ రోజు రాజకీయాల్లో జోక్యం చేసుకున్నటువంటి వ్యక్తి భువనేశ్వరి గారు. అదే జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి భారతీరెడ్డి మాత్రం తన మొగుడికి ఓట్లు వేయమని చెప్పేసి ఎన్నికల ప్రచారాల్లో నేరుగా పాల్గొన్నారు. కానీ భువనేశ్వరి గారు ఏ రోజు అలా చేయలేదే. భారతీరెడ్డి ఇంట్లో ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమందికి 15,000 ఇస్తాము అని చెప్పేసి అని అబద్ధపు హామీ ఇచ్చారు. భువనేశ్వరి గారు ఏ రోజు అలా మాట్లాడలేదే. ఈ రోజున ఉమెన్ ఎంపవర్మెంట్ అని మాట్లాడుకుంటున్నటువంటి క్రమంలో మహిళా సాధికారిత, మహిళలకి రిజర్వేషన్లు అని మాట్లాడుతుంటే ఆవిడ అందులో భాగంగా ఎన్నికల్లో పోటీ చేసి గెలిచిన వాళ్ళని అభినందించారు. అందులో కూడా తప్పులు వెతుకుతారేంటి?